స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యకర్తలకు సూచించారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఇప్పుడు మీ ఎన్నికలు, మీరు మరింత కష్టపడాలి. నేను నా ఎన్నిక కన్నా ఎక్కువ కష్టపడతానని అన్నారు. ప్రజాపాలన ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. వీటన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని అన్నారు. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని తెలిపారు. పార్టీని అందరూ కలుపుకుపోయే విధంగా ఉంటూ ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించాలని అన్నారు. గతంలో దొడ్డు బియ్యం దారిలోనే అమ్ముకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు సన్న బియ్యం అడిగి మరీ తీసుకుంటున్నారని అన్నారు.
రాబోయే ఎన్నికలు మీ ఎన్నికలు, మీ ఎన్నికల్లో గెలవాలంటే కూడా తప్పకుండా మీరందరూ మరింతగా శ్రమపడాలి. మీకు అహర్నిశలు నా ఎన్నికల కంటే ఎక్కువ కూడా మీ గెలుపు కొరకు కష్టపడతారని గతంలో కూడా చెప్పిన ఈ యొక్క సంస్థాగతంగా ఎన్నికలకు సంబంధించినటువంటి పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కానీ అనుబంధ సంఘాలకు సంబంధించిన గౌరవ సంస్థల్లో పార్టీ పటిష్టతగా ఉండి 100కి 100% గెలవాలి. అందుకు నా మొత్తం కృషిని మీ వెంబడిస్తానని మాట మనం చేస్తాను. అది టార్గెట్ పెట్టుకొని నడవండి. పార్టీ స్ట్రాంగ్ ఉంటేనే మనందరికీ తెల్లముఖం. పార్టీ బలహీనపడితే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించేటువంటి అవకాశం వస్తుంది. పనులు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేకమైన కార్యక్రమాలు మనం తీసుకొని పోతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అన్ని కార్యక్రమాలు తీసుకుపోతామని మనం చేస్తూ పొద్దున పార్టీని అందరికీ కలుపుకోపోయే విధంగా, అందరినీ ముందుకు నడిపే విధంగా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చెప్తూ ప్రజా సమస్యల్ని నా దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా బాధ్యతగా ఉండేటువంటి విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుల ఉద్దేశం కానీ ఏఐసిసి అబ్జర్వర్ మన ఇన్ఛార్జ్ మీనాక్షి కొత్త రక్తాన్ని తీసుకురావాలి. 3 ఏళ్ల నుంచి పనిచేసినటువంటి వాళ్ళకు ప్రమోషన్ ఇవ్వాలి. మీరు అనుకుంటారు ఇంతకు కష్టపడ్డారు, కష్టపడ్డాక ప్రమోషన్ వస్తుంది, వాళ్ళకి సంతోషం ఉన్నారు. ఈ పదవులతోటి మీకు రాబోయే కాలంలో స్థానిక సంస్థల టికెట్లకు ఎటువంటి సంబంధం లేదు. మీరు అందరూ కలిసి కావాలా స్థానిక సంస్థల సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో అధ్యక్షులు, జెడ్పీటీసీ అన్ని గెలవాల్సిందే 100కి 100%. ఆ విధంగా మనందరూ కూడా కష్టపడతామనేటువంటి ఒక మాట సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణలో ప్రజాపాలన మీ అందరితోటి, మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్షాలు విమర్శ చేస్తుండొచ్చు, కానీ మనం అధికారంలోకి వచ్చినాడు ఆర్థికంగా విచ్ఛిన్నమైపోయి ఎక్కడ కూడా డబ్బుకు సంబంధించి కటకట ఉండేటువంటి సందర్భంలో కూడా అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు, మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్సులు, దాని తర్వాత 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ, దాని తర్వాత 60,000 ఉద్యోగాలు ఈనాటికి ఇచ్చినాయి, దాని తర్వాత సన్న వడ్లకు 500 బోనస్. ఇవాళ ఊరూరా పెద్దోడు తినే బియ్యం, సన్న బియ్యాన్ని మనం అందరం కూడా తినేటువంటి అవకాశాన్ని ఈరోజు గ్రామాల్లో కల్పించినాం. ఇవన్నీ కూడా మనకు ఒక సందర్భంలో ప్రజల నుంచి ఆశీర్వచనంగా భావిస్తా ఉన్నాం. ఆనాడు మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మానవ హక్కుల కమిషన్కి పోయి ప్రతిపక్ష నాయకుడిగా మాజీ ఎంపీగా నేను పిటిషన్ చేస్తే ఆ ఇల్లు కట్టిందా, అవి కూడా కట్టేటియా? అవి కాకుండా ఇల్లు కట్టిండ్రా? మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో 10 సంవత్సరాల్లో 1247 ఇళ్ళు మాత్రమే శాంక్షన్ చేసిండ్రు. శాంక్షన్ చేసిన 1247లో 443 మాత్రమే కట్టిండ్రు. 443లో 243 ములకనూరులో కట్టిండ్రు, 160 హుస్నాబాద్ టౌన్లో కట్టిండ్రు, 40 హుస్నాబాద్ మండలంలో తప్ప మొత్తం నియోజకవర్గంలో ఎక్కడా ఒక్క ఇల్లు కట్టలే. ఇలా మనం ప్రతి గ్రామంలో గత 10 సంవత్సరాల కింద మనం ఎప్పుడన్నా ఎన్నికలలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరున్నది, హనుమంతుని గుడి లేని ఊరున్నది అన్నట్టుగా ప్రతి ఉంట ఆనాడు మనం ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఇవాళ కూడా మళ్ళీ ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండాలని పేదలకు ఎక్కడ అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా పార్టీలకు అతీతంగా పేదవారికి ఇల్లు ఇవ్వాలని మళ్ళీ ప్రతి గ్రామంలో బూతుకు 8, 9, 10 చొప్పున ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేసుకుంటాను. ఇంకా అర్హత కలిగిన వాళ్ళు, ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. 2 నెలల మళ్ళీ ఒక 3,500 వస్తూ ఉన్నాయి. మొదటి దశలో నియోజకవర్గానికి 3,500 చొప్పున రాష్ట్రం మొత్తం 4,50,000 ఇల్లు ఈ ప్రభుత్వం నిర్మిస్తుంది. మనం దాన్ని అందరం కూడా ఇలా గ్రామ గ్రామాలు తీసుకుపోవాలి. ఇది మామూలు విషయం కాదు. నేను చెప్తున్నాను, మొత్తం నియోజకవర్గంలో శాంక్షన్ చేసే 1243, కట్టిన 443. మనం ఇవాళ 3,500 ఇల్లు హుస్నాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చి గ్రామాల్లో పేద ప్రజలకు ఇస్తాను. ఇది మార్పు కాదా? ఆనాడు మనందరికీ దొడ్డు బియ్యం ఇస్తే రాంగ రాంగనే అమ్ముకునే పరిస్థితి ఉంటే ఇవాళ దుకాణం కాడిపోయి నా బియ్యం ఏమైనా అడిగి తెచ్చుకొని తింటున్నటువంటి పరిస్థితి ఆనందంగా కనబడుతుంది ఊర్లలో. మహిళలు అక్కా చెల్లెలు అమ్మగారింటికైనా గుడికైనా ఎడికైనా పిల్లలు చదువుకునే కాడికైనా బస్సులో ఫ్రీగా ఎక్కిపోతా ఉన్నారు. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామనే విశ్వాసం ఇవ్వండి.